హాయ్ ఫ్రెండ్స్, ఏపీలో రాష్ట్ర మహిళలందరికీ తల్లులందరికీ అదుర్పే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా జగనన్న అమ్మఒడి 5వ విడత డబ్బులు అయితే మీకు రాబోతున్నాయి. 13,000 రూపాయలు, మొత్తం 15,000 రూపాయలు, 2,000 ఖర్చుల పోగా మిగతాది 13,000 రాబోతున్నాయి. మరి ఎప్పుడు రాబోతున్నాయి, అలాగే విద్యార్థులకు ఎలాంటి అర్హతలు ఉండాలి, తల్లులకు ఎలాంటి అర్హతలు ఉంటే ఈ డబ్బులు అనేది మీకు అయితే ఏ నెలలో వస్తాయో తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా జగనన్న అమ్మఒడి 5వ విడత డబ్బులు రావాలంటే విద్యార్థులకు 75% అటెండెన్స్ అయితే ఉండాలి. అంటే 75% అయితే హాజరు అనేది ఉండాలి. అలాగే ప్రతి ఒక్క తల్లులకైతే 100 గజాల కంటే ఎక్కువగా స్థలం అనేది ఉండకూడదు. ప్రతి నెల వీళ్ళకైతే ప్రతి ఒక్కరికి 10,000 కంటే ఎక్కువగా ఆదాయం, 10,000 కంటే ఎక్కువగా ఆదాయం అనేది కూడా ఉండకూడదు. గ్రామాల్లో కానీ సిటీలో కానీ. అలాగే గవర్నమెంట్ జాబ్స్ ఉండకూడదు, 4 వీలర్ ఉండకూడదు, కరెంట్ పే అనేది తక్కువగా చేయాలి, ట్యాక్స్ అనేది ఎక్కువగా పే చేయకూడదు. ఇలాంటి అర్హతలు ఉన్నవారికి మాత్రమే ఏప్రిల్ 15th లోపు మీకు ఈ అమ్మఒడి డబ్బులు.